ఒకే తరగతి గది క్లాసులు మూడు. ప్రభుత్వ స్కూలు నందు ఒకే గదిలో రెండు తరగతి పాఠాలు నిర్వహిస్తున్నారు. వివరాల్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం వెంకటాయ తండా గ్రామంలో ప్రభుత్వ పాఠశాల నందు ఒకే గదిలో రెండు తరగతుల పాఠాలు నిర్వహిస్తున్నారు. ఇలా నిర్వహించడం వలన విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ పాఠాలు అర్థం కాక సతమతమవుతున్నారు. ఆరవ తరగతి విద్యార్థికి ఏడవ తరగతి ఉపాధ్యాయుడు వచ్చి పాఠాలు నిర్వహించటం, ఏడో తరగతి విద్యార్థులకు ఆరవ తరగతి ఉపాధ్యాయుడు వచ్చి పాఠాలు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులు మాట్లాడుతూ మాకు తరగతులు అర్థం కావడం లేదని, మార్కులు తక్కువగా వస్తున్నాయని, ఇలా చెప్పడం వల్ల అర్థం కావడం లేదని తెలిపారు. ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ తరగతి గదులు లేనందువలన ఒక గదిలో ఆరు, ఏడు తరగతులను, మరొక గదిలో మూడు, నాలుగు తరగతులను, బయట ఒకటి, రెండు తరగతులను పాఠశాల ఆవరణలో మిగతా తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు. పాఠశాల గదిని పంచాయతీ కార్యాలయానికి ఇవ్వడం ద్వారా ఇబ్బందులకు గురవుతున్నామని, ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా సమస్యను పరిష్కరించడం లేదని విన్నవించారు. త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని అధికారులను కోరారు.
నేను సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాస్ వాళ్ళకి పాఠం చెప్పేటప్పుడు నాకు కూడా నేను కూడా వింటున్నాను, కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. సిక్స్త్ క్లాస్ మా సారు వచ్చి పాఠాలు సిక్స్త్ క్లాస్ పాఠాలు చెప్తే మా సెవెంత్ క్లాస్ కూడా వింటారు. మా మా సారు మా పక్కన కూడా కూర్చుంటారు.
సార్ వాయిస్ ఇస్తున్నాడు స్కూల్ స్కూల్ సమస్యలు.
ఇంకేమో.
నేను సెవెంత్ క్లాస్ని. మా పక్కన సిక్స్త్ క్లాస్ వాళ్ళు మా పాఠం చెప్పినప్పుడు, సిక్స్త్ క్లాస్ వాళ్ళ పాఠం చెప్పినప్పుడు మేము వింటాం, మా పాఠం వాళ్ళు వింటారు.
నా పేరు Koteswararao, Venkatakanda head master sir. నేను మా స్కూల్లో మూడు రూమ్లు ఉన్నాయి సార్. ఇక్కడ సెవెంత్ క్లాస్ దాకా ఉన్నారు పిల్లలు. సుమారు నలభై రెండు మంది పిల్లలు ఉన్నారు. ఈ మూడు రూములలో ఈ సెవెన్ క్లాసెస్ డీల్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఫోర్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నాం సార్. ఇక్కడ చాలా కష్టంగా ఉంది. నెక్స్ట్ చుట్టూ కాంపౌండ్ వాల్ లేదు. పిల్లలు దానివల్ల చుట్టూ బంతి పొలాలు సార్, పాములు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాము. అధికారులు చెప్పినాం, ఎమ్మెల్యే గారు చెప్పినాం, కానీ ఇప్పటివరకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు సార్. ఒకే తరగతిలో రెండు క్లాసుల వల్ల పిల్లలకి చాలా డిస్టర్బెన్స్ ఉంది సార్. వాళ్ళు కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ సమస్యను మీరు పరిష్కరించగలని కోరుతున్నాను సార్. Thank you.